అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా. నీకు నేనుంట వెయ్యేళ్ళు తోడుగా నీడగా. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా. నా మెడలో తాళి బొట్టు కట్టరా, నా నుదుట నిలువు బొట్టు పెట్టరా. నా మెడలో తాళి బొట్టు కట్టరా, నా నుదుట నిలువు బొట్టు పెట్టరా. నీ పెదవి మీద సిరునవ్వు సెరగదురా, నా సిగ పువ్వుల రేకైన వాడదురా వాడదురా. బతకరా బతకరా పచ్చగా. చల్లని అలిరేనికి మొక్కరా, సన్ని కళ్ళు మీద కాలు తొక్కరా. చల్లని అలిరేనికి మొక్కరా, సన్ని కళ్ళు మీద కాలు తొక్కరా. చల్లనీల కంట నీరు వద్దురా, నా నల్ల పూసలే నీకు రక్షరా రక్షరా. బతకరా బతకరా పచ్చగా. నా కొంగు నీ చెంగు ముడివేయరా, నా చేయి నీ చేయి కలపరా. నా కొంగు నీ చెంగు ముడివేయరా, నా చేయి నీ చేయి కలపరా. ఏడడుగులు నాతో నడవరా, ఆయముడైన మన మధ్యకి రాడురా రాడురా. బతకరా బతకరా పచ్చగా. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, బతకరా బతకరా పచ్చగా.